Hi yes Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలోనే వీఆర్ పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రాబోతుంది. అయితే ఈ పోస్ట్ అన్నింటినీ కూడా సాధారణంగా మనకు రిలీజ్ చేసే నోటిఫికేషన్లో కాకుండా సో వీఆర్ఏగా ఎవరైతే వర్క్ అనేది చేస్తున్నారో ప్రజెంట్, సో వారి యొక్క సీనియారిటీని బేస్ చేసుకొని ఈ పోస్ట్ను భర్తీ అనేది చేస్తున్నట్లుగా అప్డేట్ అన్నమాట. అందువల్ల మనం దరఖాస్తు అనేది చేసుకునేందుకు అవకాశం అయితే లేదు. సో వీఆర్ఏగా ఎవరైతే వర్క్ అనేది చేస్తున్నారో వారికి సంబంధించి ఇది ఉపయోగపడుతుంది అనమాట. వారి యొక్క సీనియారిటీని బట్టి ఈ వీఆర్ఓ పోస్టులు అయితే భర్తీ అనేది చేస్తారంట. ఒకవేళ మీకు ఎవరైనా తెలిసిన వారు ఉంటే తప్పకుండా వారికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే షేర్ అనేది చేయండి. అతి త్వరలోనే వీటికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా? ఈ ఏడాది జనవరి ఒకటి నాటికే ఐదేళ్ల సర్వీస్ని పూర్తి అవ్వాలి అని చెప్పి అంటున్నారు. ఇంటర్మీడియట్ లేదా తత్సమాన కోర్సు ఉత్తీర్ణ తప్పనిసరి అని చెప్పి కూడా అంటున్నారు. ఒకవేళ ఇంటర్మీడియట్ కనుక లేకుండా సో కొంతమంది టెన్త్ నుంచి డైరెక్ట్గా ఇంటర్ చదవకుండా డిగ్రీ అనేది చదువుతారు. సో అటువంటి వారికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? సో కలెక్టర్లకు రెవెన్యూ శాఖ అయితే మనకు అంతర్గతంగా ఆదేశాలు కూడా జారీ చేసిందంట. దీనికి సంబంధించి మనకు అతి త్వరలోనే నోటిఫికేషన్ అయితే రాబోతుందన్నమాట. సో సాక్షిలో వచ్చిన ఈ యొక్క కథనాన్ని అయితే మనం చూద్దాం. రెవెన్యూ శాఖలో మూడు వేల ఏడు వందల తొంభై ఐదు గ్రామ రెవెన్యూ అధికారుల గ్రేడ్ టూ పోస్టుల భర్తీకి లైన్ అయితే క్లియర్ అయింది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాలు ఏర్పాటు చేసి వీఆర్ఓ పోస్టును భర్తీ చేసిన విషయం తెలిసిందే. ఇదే విషయంలో ఎన్నో ఏళ్ల నుంచి గ్రామ రెవెన్యూ సహాయకులుగా పనిచేస్తున్న అర్హులకు ఒకే పర్యాయం ప్రాతిపదికన వీఆర్ఓలుగా ఎంపిక చేయాలని వివిధ అసోసియేషన్ విజ్ఞప్తి అయితే చేసింది. వీటిని పరిగణలోకి తీసుకున్న ప్రభుత్వం ఐదు నెలల కిందటే సానుకూల నిర్ణయం తీసుకుంది. మూడు వేల ఏడు వందల తొంభై ఐదు వీఆర్ఓ పోస్టులను ఇంటర్మీడియట్ తత్సమాన విద్యార్హతతో ఉన్న వీఆర్ఓలతో భర్తీ అనేది చేయడానికి జిల్లా కలెక్టర్లకి అయితే అనుమతి అయితే ఇచ్చింది. ఈ మేరకు రెవెన్యూ శాఖ ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ సాంకేతిక కారణాల వల్ల జిల్లా కలెక్టర్ల ఫైల్ని అయితే ప్రకటన పెట్టారు. గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం మరోసారి విజ్ఞప్తి చేయడంతో ఈ పోస్టుల భర్తీకి ఉన్న అర్హతలపై సందిగ్ధతను తొలగిస్తూ చిన్న సడలింపు చేస్తూ రెవెన్యూ శాఖ తాజాగా అన్ని జిల్లాల కలెక్టర్లకు అంతర్గత ఉత్తర్వులు అయితే జారీ చేసింది. దీని ప్రకారం తక్షణమే జిల్లాల వారీగా ఖాళీలను ప్రకటించి సీనియారిటీ ప్రాతిపదికన అర్హులైన వీఆర్ఏలను వీఆర్ఓలుగా ఎంపిక చేయాలని చెప్పి రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి వి ఉషారాణి గారు అయితే మీకు తెలపడం జరిగింది. ఓకేనా? మార్గదర్శకాలు చూసినట్లయితే ఖచ్చితంగా ఇంటర్మీడియట్ లేదా తత్సమాన కోర్సు ఉత్తీర్ణమై ఉండాలి. ఈ ఏడాది జనవరి ఒకటి నాటికి వీఆర్ఏగా ఐదేళ్ళ సర్వీస్ అని పూర్తి చేసి ఉండాలి. ఇంటర్మీడియట్ చదవకుండా నేరుగా డిగ్రీ పీజీ చేసిన వారు కూడా అర్హులే. ఓకేనా? తర్వాత ఉద్యోగం చేరిన తర్వాత ఎవరైనా సరే కోర్స్ చేసి ఉంటే అందుకు ముందస్తు అనుమతి తీసుకున్నారో లేదో పరిశీలించుకుంటూ గతంలో ఇచ్చిన ఆదేశాలను పరిగణలోకి తీసుకోరు. ఓకే, ఈ నిబంధనలు మినహాయించి సర్టిఫికేట్లు సరైనవి కావో నిర్ధారించుకోవాలని ప్రభుత్వం కలెక్టర్లకైతే జారీ చేసిన మెమోలో పేర్కొంది. అర్హులైన వీఆర్ఏలను వీఆర్ఓలుగా ఎంపిక చేసి చేసేందుకు వన్ టైం ప్రాతిపదికన అనుమతి కూడా ఇచ్చిందనమాట. ఈ మేరకు సర్వీస్ నిబంధన ఒకే పర్యాయానికి అనే షరతుతో మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకే, ఎవరైతే మనకు వీఆర్ఏగా ఐదేళ్ళ సర్వీస్ అని కంప్లీట్ చేసుకుని ఉన్నారో సో వీరికి చాలా మంచి అవకాశం. సో అతి త్వరలో వీటికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రాబోతుంది. Okay, thank you, thanks for watching this video.